అన్న కనిపించే పుంజు కలర్ ఏందినా?
కాకి కోడి కాకినా.
కనిపించే పుంజు కలర్ వచ్చేసి కోడికాకి. హైట్ ఎంత ఉందినా?
22.
హైట్ 22 ఉందంట. వెయిట్ ఎంత ఉందినా?
వెయిట్ 3.5 కిలో.
వెయిట్ 3.5 కిలో ఉందంట. కాస్ట్ ఎంత చెప్తానన్నా?
4000 చెప్పినా.
కాస్ట్ 4000 చెప్తాను. డిస్కౌంట్ ఏమైనా ఉందన్నా?
ఉంటుంది.
డిస్కౌంట్ అవైలబుల్ ఉంటుందంట. ట్రాన్స్పోర్ట్ చేస్తావా?
చేస్తాను.
ఓకే, ఫోన్ నెంబర్ చెప్పనా?
6303.
6303.
0808.
0808.
26 నా.
26. అన్న కనిపించే పుంజు కలర్ ఏందినా?
నలుపు డేగల.
నలుపు డేగా. హైట్ ఎంత ఉందినా?
హైటు 24.
హైట్ 24 ఉందంట. వెయిట్ ఎంత ఉందినా?
4.5 కిలో.
4.5 కిలో ఉందంట. కాస్ట్ ఎంత చెప్తానన్నా?
కాస్ట్ 5700 చెప్పినా.
కాస్ట్ 5700 చెప్తాను. డిస్కౌంట్ ఏమైనా ఉందా?
ఉంది.
డిస్కౌంట్ అవైలబుల్ ఉందన్నా. ట్రాన్స్పోర్ట్ చేస్తారు కదా?
చేస్తానా.
ఫోన్ నెంబర్ చెప్పన్నా?
6303.
6303.
0808.
0808.
26.
26. మీ పేరునా?
దిలీప్ నా.
అన్న పేరు దిలీపు. అన్న కనిపించే పుంజు కలర్ ఏందన్నా?
నెమలినా.
నెమలి. హైట్ ఎంత ఉందన్నా?
హైటు 24.
హైట్ 24 ఉంది. వెయిట్ ఎంత ఉందన్నా?
4 కేజీలు.
వెయిట్ 4 కేజీలు ఉంది. కాస్ట్ ఎంత చెప్తానన్నా?
3800 చెప్పినా.
3800 కాస్ట్ చెప్తున్నాడు. డిస్కౌంట్ ఏమైనా ఉంటుందన్నా?
డిస్కౌంట్ ఉంటుంది.
డిస్కౌంట్ అవైలబుల్ కొద్దిగా పాటు డిస్కౌంట్ ఉంటుందంట.
డిస్కౌంట్ ఉంటుంది దీంట్లో.
ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉంది కదన్నా?
ఉంది నా.
నెంబర్ చెప్పండి.
6303.
6303.
0808.
0808.
26 నా.
26. అన్న పేరు దిలీప్. కావాలంటే కాల్ చేయండి. అన్న కనిపించే పుంజు కలర్ ఏందినా?
నల్లకట్ల గాజుకోందా? నల్లకట్ల గాజుకోడి.
నల్లకట్ల గాజు కోడి. హైట్ ఎంత ఉందినా?
24.
హైట్ 24 ఉందంట. వెయిట్ ఎంత ఉందినా?
3.5.
వెయిట్ 3.5 ఉందంట. రేట్ ఎంత చెప్తానన్నా?
5000 చెప్తాను.
రేట్ 5000 చెప్తానా. డిస్కౌంట్ ఏమైనా ఉంటుందన్నా?
ఉంటుందన్నా.
డిస్కౌంట్ అవైలబుల్ ఉందంట. ట్రాన్స్పోర్ట్ చేస్తారు కదా?
చేస్తాం.
ఓకే, ఫోన్ నెంబర్ చెప్పండి అన్న.
90.
90.
52.
52.
56.
56.
58.
58.
76.
76. అన్న మీ పేరు?
శివశంకర్.
అన్న పేరు శివశంకర్. కావాలంటే కాల్ చేయండి. అన్న కనిపించే పుంజు పెట్ట అయితే సేల్కి వచ్చినాయినా, వాటి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. అన్న పుంజు కలర్ ఏందన్నా? పుంజు కలర్ కాకినేమల్లి. పెట్ట పెట్ట వచ్చేసి కక్కిర జిల్లా పెట్టండి. అన్న పుంజు ఎంత చెప్తున్నా?
ఇలా 4000 చెప్పినాము, ఫైనల్గా 3.5 ఇస్తాము.
4000 చెప్పినా అన్న, ఫైనల్ 3500 ఇస్తారంట. హైట్ ఎంత ఉంటుంది నాది పుంజు?
22.
హైట్ 22 ఉందంట. వెయిట్ ఎంత ఉందంట?
వెయిట్ 4 కిలోలు.
వెయిట్ 4 కిలోలు ఉందంట. ఓకే, ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉంది కదా?
అయితే 100 కిలోమీటర్లు అయితే.
ఒక 100 కిలోమీటర్ల వరకు ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉందంట. ఓకే, పెట్టనా? పెట్టని చెప్తున్నా రేటు?
పెట్ట 3200 డిస్కౌంట్ పోగా.
3200 అంట డిస్కౌంట్ పోగా. ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉంది 100 కిలోమీటర్ల లోపు. ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి. అన్న ఫోన్ నెంబర్ చెప్పనా?
72.
72.
88.
88.
83.
83.
28.
28.
30.
30. ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి.
అన్న కనిపించే సేతువ వచ్చేసి అయితే సేల్కి అయితే ఉంది. ప్యారెట్ బీగ్ వచ్చేసి. అన్న హైట్ ఎంత ఉందా?
24.
హైట్ 24 ఉంది. వెయిట్ ఎంత ఉందన్నా?
వెయిటా 3.5.
వెయిట్ 3.5 ఉందంట. రేట్ ఎంత చెప్తున్నారు? 3500 రేట్ చెప్తున్నారు. 100 కిలోమీటర్ల వరకు ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తారు అన్న వాళ్ళు. ఫోన్ నెంబర్ చెప్పనా?
8499 033 605.
8499 033 605. ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి.
5,000. 5,000 చెప్పు.
అన్న కనిపించే సేతువ వచ్చేసి ప్యారెట్ బీగు 10 నెలలతో ఉంటుంది. 22-23 హైట్ ఉంటుంది. 3 కేజీలు హైట్ ఉంది కదా, వెయిట్ ఉంది కదా, 3 కేజీలు వెయిట్ ఉంది.
ఉంటుంది.
అన్న కాస్ట్ వచ్చేసి 5,000 చెప్తున్నాడు. ట్రాన్స్పోర్ట్ అవైలబుల్,
డిస్కౌంట్ కూడా
డిస్కౌంట్ కూడా అవైలబుల్ ఉంటుందంట. ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉంటుంది కదా, ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉంది.
ఉంది.
ఎవరైనా కావాలంటే కాల్ చేయండి. అన్న ఫోన్ నెంబర్ చెప్పన్నా?
8374678551.
8374678551. మీ పేరు?
నా పేరు భాష.
అన్న పేరు భాష. కావాలంటే కాల్ చేయొచ్చు ఎవరైనా. అన్న కనిపించే రెండు పెట్టెలు పుంజులు వచ్చేసి సేల్కి అయితే ఉన్నాయి. అన్న వాటి డీటెయిల్స్ చెప్పన్నా.
ఒకటి కాకినెమిలి, ఒకటి కాకిడేగ.
ఒకటి కాకినేమలి, ఒకటి కాకిడేగ,
ఒకటి పచ్చకాకి పెట్ట, ఒకటి కాకినెమిలి పెట్ట.
ఒకటి పచ్చ కాకి పెట్ట, ఒక కాకినేమలి పెట్ట. అన్న వయసు వచ్చేసి 5 నెలలు ఉందంట.
వయసు వచ్చి 5 నెలలు. ఒక్కొక్కటి వెయిట్ వచ్చి 2.5 కిలో ఉంది.
ఒక్కొక్కటి వెయిట్ వచ్చేసి 2.5 కిలో ఉందంట.
4 కలిపి 10,000,
4 కలిపి 10,000 చెప్తున్నాడు.
9,000 ఫైనల్.
9,000 ఫైనల్. ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉంది కదన్నా?
62
62 81 71 12 37.
81 71 12 37.
కావాలంటే కాల్ చేయండి. అన్న కనిపించే కాకి పుంజు వచ్చేసి సేల్కి అయితే వచ్చింది. 22-23 హైట్ ఉంటుంది. 5 కేజీలు వెయిట్ ఉంది. 10 నెలల అంతే కదా, 10 నెలల పట్టా కదా, 10 నెలల పట్టా అంట. కాస్ట్ వచ్చేసి అన్న 10,000 చెప్తున్నాడు. ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా అవైలబుల్ ఉంది కదా? ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా అవైలబుల్ ఉందంట. అన్న ఫోన్ నెంబర్ చెప్పన్నా?
8247 5258 90.
8247525890. ఓకే. అన్న కనిపించే పుంజు కలర్ ఏందన్నా?
పాలబ్రాస్.
పాల అబ్బాసు. హైట్ ఎంత ఉందన్నా?
హైట్ వచ్చి 24 ఉంటుంది.
హైట్ 24 ఉంది. వెయిట్ ఎంత ఉంది?
వెయిట్ 3 ముక్కలు 3.5 ఉంటుంది.
వెయిట్ 3 ముక్కలు 3.5 ఉంటుందంట. రేట్ ఎంత చెప్తున్నా?
నా 5,000 చెప్తాను, 4.5 ఫైనల్. నా
5,000 చెప్తున్నా అన్న, 4.5 ఫైనల్ అంట. ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉంటుంది. ఫోన్ నెంబర్ చెప్పన్నా?
62 81 71 12 37.
62 81 71 12 37. అన్న కనిపించే పుంజు కలర్ ఏందన్నా? కనిపించే పుంజు కలర్ వచ్చేసి కాకినెమలి. హైట్ ఎంత ఉంది? హైట్ 23 ఉంది. వెయిట్ ఎంత ఉంది? వెయిట్ 3 కేజీలు ఉంది. రేట్ ఏం చెప్తున్నారు? రేట్ 4,000 చెప్తున్నాడు. ఏమైనా డిస్కౌంట్ ఉంటుందా? డిస్కౌంట్ ఏం లేదు, ఫిక్స్డ్ రేట్ అంట. ఫోన్ నెంబర్ చెప్పండి. ఫోన్ నెంబర్ 9177
31 26.
31 26 40. ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ లేదులే, ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ లేదు. కావాలంటే వచ్చి కాల్ చేయొచ్చు, వచ్చి తీసుకెళ్ళచ్చు.
అన్న, కనిపించే పుంజు పెట్ట అయితే సేల్కి అయితే వచ్చినాయినా. పుంజు వచ్చేసి 3.5 కేజీ అలా ఉంటుంది. పెట్ట వచ్చేసి 2.5 కేజీ, 3 కేజీలు ఉంటుంది. ఫోన్ నెంబర్ చెప్తాము.
70 32 18 21 30.
70 32 18 21 30. నీ పేరు?
Shivakumar.
Shivakumar. కావాలంటే కాల్ చేయండి.